చెప్పాల్సిన విషయాలు సమాచారం చాలా ఉన్నాయి, కానీ కొంచెం గొంతు బాగా సహకరించట్లేదు. ఒక అంశం అడిగి చెప్పి ముగిస్తాను. ఇది విస్తృతమైనది ఏం కాదు, తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారమే. ఈరోజు నామినేటెడ్ పదవులు వాటి మీద ఎన్డీఏలో ఉన్న ఫార్ములా అమలు కాకపోవడము అవ్వడము దాని గురించి నేను మాట్లాడాను. కానీ తెలుగుదేశం వరకు చూస్తే ఈ నియామకాలు చాలా అసంతృప్తి కలిగించినట్టు కనిపిస్తుంది. అది ఎంత అంటే బాహాటంగా వాళ్ళని బలపరిచే ఛానల్స్లోనే వాళ్ళు వ్యక్తం చేసేంత. కనీసం ఒక మిత్రుడైతే బాహాటంగా పేరు కూడా మీరు చూసే ఉంటారు, ఇప్పుడు చెప్పక్కర్లేదు. కానీ మాకు ఇవ్వకపోతే పైన కనీసం ఇలా మేము చేస్తున్నాం, పదవుల్లో నియమిస్తున్నాము, మీకు ఇవ్వలేకపోతున్నాం అన్న మాట కూడా మాకు చెప్పలేదు. దీని మీద చాలా బాధగా ఉంది. చాలామంది పైకి ఇవి దాచిపెట్టుకోవడం కూడా సరికాదని ఆ మిత్రుడు అంటున్నాడు. పైకి ఊరికే నటించడం తప్ప ఈ బాధ అంతా లోపల పెట్టుకుని ఇది ఏమాత్రం సరికాదని. అంతటితో ఆగలేదు ఆయన. సీఎంఓలో అధికారులు ఇదంతా కూడా ఎక్కువైపోయి అసలు అక్కడ మేము ఏమాత్రం సంచరించలేని, ప్రభావం చూపలేని పరిస్థితి వచ్చేసింది అన్నది ఆయన ఆవేదన, ఆరోపణ. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. నిజానికి ఈ సమస్య నేను 2 నెలల ముందే చెప్పాను. చాలా గట్టిగా పోట్లాడి మాట్లాడి ఇంకా తెలుగుదేశం తరఫున దాడి చేయడము లేకపోతే అవతలాలను ఎదుర్కోవడం అంటే వీళ్ళే అని పేరున్న వాళ్ళు కూడా తర్వాత కాలంలో కొన్ని చోట్ల మెట్లెక్కలేని పరిస్థితి, వాళ్ళు చాలా బాధ పంచుకోలేని బాధగా ఉంది వాళ్ళకని. వాళ్ళలో ఒకరు ఇద్దరు అయితే దాదాపు 15-20 రోజుల నుంచి మేము ఫోన్ కూడా ఎత్తలేదు, వాళ్ళతో మాట్లాడలేదు అన్నట్టు కూడా చెప్తూ వచ్చారు. పైగా చంద్రబాబు నాయుడు వరదల సందర్భంగా మాట్లాడుతూ పదవుల నియామకాలు ఇవన్నీ చెప్తూ, ఇక్కడ కేంద్రంలో ఉండి కృషి చేసిన వాళ్ళు వీళ్ళంతా బాగానే ఉంది, కానీ జిల్లాల్లో త్యాగాలు చేసిన వాళ్ళు, ఆస్తులు నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ముందు వాళ్ళకు కూడా మేము ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది అని ఒక మాట అన్నారు. సో అప్పుడే ఇప్పుడు ఈరోజు ఇచ్చిన నియామకాలు చూస్తే ఎక్కువ మంది పదవులు టికెట్ పొందలేకపోయిన వాళ్ళకు, అది పీలా గోవింద, కొనకళ్ళ నారాయణ, ఇట్లా చూస్తే ఒక ఎక్కువ మంది ఆ తరహాకు చెందిన వాళ్ళు కనిపిస్తారు. అలాగే ఇప్పుడు దినకర్ ఉన్నాడు, ఎప్పటి నుంచో వీళ్ళంతా నాకు తెలిసిన వాళ్ళు కదా, మాలాంటి వాళ్ళకు. ఆయన టీడీపీలో చాలా క్రియాశీలంగా నిరుత్సాహపడి బీజేపీలోకి వెళ్ళాక కూడా ఆయన మాట్లాడేది కొంచెం తేడాగా ఉంటుంది, భిన్నంగా ఉంటుంది. ఆయన ఇప్పుడు 20 సూత్రాల చైర్మన్ అయ్యారు. ఇప్పుడు కొంతమంది అంటున్నారంట, తెలుగుదేశంలో ఉండే బదులు బీజేపీలోకి వెళ్తే అటు నుంచి అయినా తొందరగా అవకాశం వచ్చేదేమో, అలా వెళ్ళిన వాళ్ళకి ఇప్పుడు ఎక్కువ అవకాశాలు వచ్చాయంటే అది వాళ్ళలో ఉన్న నిరుత్సాహాన్ని తెలియజేస్తుందన్నమాట. ఇంకా వాళ్ళని బలపరిచే సోషల్ మీడియా ఛానల్స్లో కూడా చాలా బహిరంగంగానే దీన్ని బయట పెడుతూ ఉన్నారు. అంటే చాలా సంతృప్తి చెందారని. ఒకటైతే 20 మందే కదా, మొత్తం 120 ఎన్నో ఉన్నాయన్నప్పుడు రకరకాల పదవులు, ఇంకా చాలా కాలం వెయిట్ చేయాలి కదా. కానీ మేము మొదటి జాబితాలోనే వస్తామని ఎవరికి వాళ్ళు మొదటి జాబితానే అనుకున్నారు. ఆ మాటకు వస్తే మంత్రివర్గం సమయంలోనే కూర్పులోనే ఇలాంటి అసంతృప్తి ఉంది. తమను పిలిచి చంద్రబాబు ఏం చెప్పాడు అన్నది కూడా వాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అంతకంటే ఇప్పుడు మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు, వనరులు అవన్నీ ఉన్న వాళ్ళ విషయం వేరు కదా. ఇక్కడికి వచ్చేసరికి తప్పకుండా తమ పేరు ఉంటుంది అనుకున్నారు. అందులో ఈరోజు ప్రకటించినవి కీలకమైనవి. ఇప్పుడు ఆర్టీసీ, ఏపీఐఐసీ, టిడ్కో ఇట్లాంటివి. ఈరోజు గమనిస్తే జనసేన మంత్రిత్వ శాఖలు ఉన్న వాళ్ళకు ఇచ్చారు అవి. దినకర్ది కొంచెం అది మిక్స్డ్ యాక్చువల్గా. దాన్ని బీజేపీ హార్డ్ కోర్ బీజేపీ వాళ్ళు మాకనే అనుకోరు, ఎటు తిరిగి చంద్రబాబు మనిషి అనే చూస్తారు ఆయన. సో ఆ విధంగా చూస్తే ముందు నుంచి ఉండి గట్టిగా మాట్లాడి దాడులు ఎదుర్కొన్నాము, జైళ్ళకి వెళ్ళాము, నిర్బంధానికి గురయ్యాము, అలాంటి వాళ్ళను మాలాంటి వాళ్ళను అస్సలు పట్టించుకోలేదే అన్న పద్ధతిలో తీవ్ర అసంతృప్తి వాళ్ళు పంచుకుంటున్నారు, చెప్తూ ఉన్నారు. చెప్పలేని వాళ్ళు కూడా ఒక అసలు ఆ టాపికే వదిలేద్దామన్న స్థాయిలో నిస్పృహ చెందిన వాళ్ళు కూడా ఉన్నట్టు నాకు అనిపించింది. పదవుల సమస్య నాకు పెద్ద ప్రధానం కదా, ఆ పార్టీ యొక్క పరిస్థితి చెప్తున్నాను. బహుశా వీళ్ళని బుజ్జగించడానికి చంద్రబాబు తర్వాత చేయొచ్చు. నేను ఇందాక చెప్పినట్టు జిల్లాలో త్యాగాలు చేసిన వాళ్ళు అది ఇది చెప్పి చంద్రబాబు అంతటితో ఊరుకోవాలి. ఎక్స్పెక్టేషన్స్, అంచనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తమ గురించి తాము ఎక్కువ అంచనాలు వేసుకుంటున్నారు. ఆశపడ్డం కాదు, అంచనాలే చాలా అతిగా ఉన్నాయని చెప్పడంతో చాలామంది ఇది మమ్మల్ని గురించి మేము అంత ఎక్కువ అంచనా వేసుకుంటాం అంటే మీరు మమ్మల్ని అంత కనీసంగా కూడా అంచనా వేయటం లేదా అనే ఒక ప్రశ్న కూడా వాళ్ళలో ఉత్పన్నమైంది. ఇలా అని నేనేమి ఇప్పటికిప్పుడు వెంటనే తలకిందులైపోతుంది అని నేనేం భావించట్లేదు. కానీ తీవ్రమైన అసంతృప్తి అయితే తెలుగుదేశం పార్టీని ఆవరించింది అన్నది స్పష్టం. మీడియాలో మాట్లాడిన వాళ్ళలో కొంతమందికి ఇప్పుడు పదవులు వచ్చాయి. చాలా రోజులుగా నేను మీరు నా కామెంట్స్ గమనిస్తే చెప్తూనే ఉంటాను. నేను ఇప్పుడు మీడియాలో మాట్లాడే వాళ్ళు చాలామంది వాళ్ళు భిన్నంగా ఉంటారు. ఇదే పద్ధతిలో పార్టీ నాయకత్వము, ప్రభుత్వ అధినేతలు ఆలోచించరు. ఇంకా ఇప్పుడు మీడియాలో మాట్లాడే వాళ్ళు ఎలా ఉంటే సోషల్ మీడియాలో తిట్టేవాళ్ళు ఇలాంటి వాళ్ళని తీసుకొని వాళ్ళు మరి వాళ్ళని ఏమంటాం, పాపం చిన్నపిల్లలు, కుర్రాళ్ళు, వాళ్ళ సమస్య కాదు కదా. కానీ వీళ్ళు voice of the party, face of the party మేమే అనుకున్న వాళ్ళు ఒక్కసారిగా తమను పూర్తిగా విస్మరించారనడంతో ఒక విధమైనటువంటి నిస్పృహకు గురైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది అని తెలుగుదేశంలో పదవులు ఆశిస్తున్న మా మీడియా మిత్రులు కూడా చెప్తున్నారు, వ్యాఖ్యానాలు చేస్తున్నారు. మరి చంద్రబాబు లోకేష్ మధ్యలో ఇది కూడా ఒక సమస్య. మళ్ళీ పవన్ కళ్యాణ్ రాజకీయంగా కూడా జరుగుతుంది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఎపిసోడు, అక్కడ బాలినేని తీసుకోవద్దంటే మేము పెరగొద్దా, ఎప్పుడు మీరు వద్దంటే అయిపోతుంది అని దామచర్ల ఆంజనేయులకి ఆయనకు జరుగుతుంది. సో ఇప్పుడు చాలా పెద్ద మెజార్టీతో గెలిచిన పరిస్థితి ఉన్నప్పటికీ అంతర్గతంగా కూటమి భాగస్వాముల మధ్యలోనే కాక తెలుగుదేశం పార్టీలో కూడా ఈ కారణంగా, అంటే కనీసం ఒక 1/3 అన్నా వాళ్ళకి ఇవ్వాలనేసరికి వీళ్ళకి ఇంకా అంతకుముందే ఈ సమస్య ఉంది. ఎందుకంటే చంద్రబాబు అందరినీ కలుపుకుపోవాలి, అందరినీ సంప్రదించాలి, అందరి వీడియో కాన్ఫరెన్స్లో ఆడి వీటిలో నెట్వర్క్లో ఉండాలి, ఇవన్నీ ఆయన చేస్తుంటారు. చేసిన కొద్దీ వాళ్ళు ఏదో ఆశ పెడుతూ ఉంటారు కదా, అయినప్పుడు డోర్ క్లోజ్ చేయడం, అలానే మైండ్ ఓపెన్ చేయడం. సో డోర్ క్లోజ్ చేయక మైండ్ ఓపెన్ చేయక మాకేం అంచనా రాలేకపోతుంది, మేమేం చేయలేక అన్నది వాళ్ళ బాధలాగా ఉంది. మరి సరే, అన్ని పార్టీల్లో అసంతృప్తులు అది ఎప్పటికప్పుడు ఉంటుంటాయి, కానీ ఇప్పుడు ఎలా దీనికి ముగింపు పలుకుతారో మనం చూడాలి. మొత్తం నియామకాలు అయిపోయేసరికి ఇందులో ఇంకొకటి కూడా ఉంది, చాలా పదవులు నామకార్థమైనవి, వాటి వల్ల వచ్చేదేమి అధికారం కానీ ఆర్థిక వనరులు కానీ ఏముండవు వాటి. సో చాలాసార్లు ఎండీలకు సీఎంఓ చెప్తే వాటి మీద సంతకం పెట్టే పనే ఈ చైర్మన్లు చేస్తుంటారు. ఇప్పుడు అవి కూడా మాకు రాలేదే. ఒక మిత్రుడు ఉన్నాడు, ఆయన అయితే చాలా బలమైన ఒక సంస్థ దానికే వస్తుంది అనుకున్నాడు, రాలేదు. ఇప్పుడు ఆర్టీసీ ఉంది, అది కొనకళ్ళ నారాయణ, మరి ఆయన సీనియర్ ఎంపీగా ఇవన్నీ చేశాడు కదా, ఆయన వదులుకున్నాడు కాబట్టి ఆయనకి ఇచ్చారు. దాని మీద ఆశ పెట్టుకున్న వాళ్ళు ఏపీఐఐసి ఇదివరకు రోజా, అంతకుముందు ఇంకెవరో ఉన్నారు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మొత్తానికి తెలుగుదేశంలో ఈ నామినేటెడ్ పదవుల తర్వాత కొంచెం కొరత, వెలితి, అసంతృప్తి బాగానే రగిలింది అని చెప్పొచ్చు. ఇది ఏదో నేనేదో సొంత ఆసక్తి వల్ల చెప్పట్లేదు, పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ షేరింగ్. ఆ పార్టీ దాని నుంచి ఎలాగో బయటపడుతుంది, చంద్రబాబు మళ్ళీ పిలిచి బుజ్జగిస్తాడు అని అనుకుంటున్నాను. లోకేష్ కూడా ఇంత ముందులాగా అందుబాటులో ఉండట్లేదు అనేది వాళ్ళ ఫిర్యాదు. ఈ యంగ్ లీడర్ కదా అంతా అయ్యాకని, మరి ఆయన ఇవన్నీ అనేకం సర్దుబాటు చేసే పనిలో ఆయన ఉన్నట్టున్నారు. అందుకనే ఇది ఇంకా పెరుగుతుంది. అది వరకు ఆయన కొంచెం పిలిచి మాట్లాడేది చేసేవాళ్ళు. ఇప్పుడు యంగ్ ఫేసెస్ గురించి మనం మాట్లాడుకున్నాం, ఇంకా సీనియర్స్ సంగతి ఏం చెప్పాలి మనం? ఉదాహరణకు బయటపడి విమర్శించి సూచనలు చేసిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళు ఉన్నారు.
మంత్రులు అవుతారనుకున్న విజయవాడ దగ్గర ఉన్నారు, లేకపోతే ఎప్పటి నుంచో ఉండి అసలు అవకాశం లేకుండా పక్కన ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు లాంటి వాళ్ళు ఉన్నారు. ఏం జరుగుతుంది మరి చూడాలి.